చేసిన ప్రమాణాలను గుర్తుపెట్టుకున్నాడు దావీదు. మన జీవితంలో కూడా ఒకే ఇంట్లో నుంచి కీడు వస్తుంది, ఒకే ఇంట్లో నుంచి మేలు వస్తుంది. మన సేవకుడే మనల్ని గద్దిస్తాడు, మన సేవకుడే మనల్ని ప్రేమిస్తాడు. నువ్వు గద్దింపును గుర్తుపెట్టుకుంటావు, ప్రేమించిన దాన్ని మర్చిపోతావు. నా చేతులు జోడించి మీకు మనవి చేస్తున్నాను. నేను రక్షించబడి ఇది 29వ సంవత్సరం. ఈ 29వ సంవత్సరం, 29 ఏళ్ళుగా సేవలో 25 ఏళ్ళుగా నేను చూసిన విషయం మీకు చెప్తున్నా. సేవకుడు గురించి చెడ్డగా మాట్లాడిన వాళ్ళని మెతుకులు లేకుండా దేవుడు చేశాడు భూమి మీద. వాళ్ళు ఏ సంఘానికి చెందిన సేవకుడైనా కావచ్చు, సేవకుడికి వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడారా, ఆ కుటుంబంలో నేను చూసిన శాపం ఇక వివరించలేను. నేను కోరుకునేది ఏంటంటే, మనల్ని సౌలు వలె ఫిలిష్తీయులను తరమటం మానేసి దావీదును తరిమాడంట. అది కాదు మన పని. మనం సువార్త వినని ప్రజల్ని ప్రభు కొరకు పట్టుకోవాలి. మన గురంతా అదిగా మారాలి.